జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడానికి పలు రాష్ట్రాల నుంచి, పలు దేశాల నుంచి జన సైనికులైతే తరలి రావడం జరిగింది. కాకినాడ జిల్లా నియోజకవర్గం చిత్రాడ గ్రామం జన సైనికులతో చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది కార్యక్రమం. సో దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి చాలా మంది జన సైనికులు అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారు. మనతో కొంతమంది ఉన్నారు. వారు ఏ జిల్లా నుంచి వచ్చారు, వారి వారి యొక్క మీకు ఈ వీడియో ద్వారా తెలిపే ప్రయత్నం చేస్తాను. అమ్మ, మీరు చెప్పండి, ఏ జిల్లా నుంచి వచ్చారు మీరు? సో ఈ రోజు ఎలా ఫీల్ అవుతున్నారో, మీ యొక్క అభిప్రాయం ఏంటి తెలియచేయండి.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మాది palnaadu జిల్లా రాజుపాలెం మండలం, సత్తెనపల్లి నియోజకవర్గం, రాజుపాలెం మండలం. మేము జనసేన మహిళా వీర మహిళలు. మేము సభకి మాత్రం palnaadu జిల్లా నుంచి వచ్చాము. పవన్ సార్ని చూడాలని, కలవాలని, మాట్లాడాలని
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా ఫీల్ అవుతున్నాము మేము మాత్రం. చాలా సంతోషంగా ఉంది ఇట్లా రావటం అనేది. బాగా చాలా ఎక్కువ మంది వస్తారని భావిస్తున్నాము. ఈ జరిగిన వాటికంటే ఇంకా ఇది ఎక్కువగా జరగాలని కోరుకుంటున్నాము. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వచ్చారు. ఇంకా అన్ని మంచి కార్యక్రమాలు చేస్తారనే అభిప్రాయం బాగా ఎక్కువగా ఉంది మాకు. సార్ చేస్తారు, అనుకున్న మాట నెరవేరుస్తారు. జై జనసేన.
అందరికీ నమస్కారం. మాది గుంటూరు జిల్లా నర్సాపేట, కొత్త జిల్లాగా palnaadu జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం కన్నా లక్ష్మీనారాయణ గారిది, రాజుపాలెం మండలం janasena party మండల అధ్యక్షుడిని. నా పేరు తోట నరసయ్య. ఈ సందర్భంగా అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ సభకి పవన్ కళ్యాణ్ గారు మార్చి 14 పార్టీ పుట్టినరోజు. ఆ సందర్భంగా అందరూ వేలాది మంది తరలి, ఎక్కడైతే మనం కిందకి తగ్గామో అక్కడే మనం మళ్ళీ నెగ్గాల, మన గవర్నమెంట్ రావాలా, జనానికి, ఈ రైతులకి, కూలీ రైతులకు కానీ, రైతులకు కానీ, మామూలుగా ఉండవాళ్ళకి కానీ, ఎవరికైనా సరే నేను పరిపాలన ఇలా ఉంటుందని నేను చేపియాలనేది ఆయన పట్టుదల. ఐదుకున్న ప్రకారం అన్ని చేస్తున్నారు, ఇంకా చేస్తారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఏదేదో అనరాని మాటలు అన్నాడని నిన్ను పాతాళలోకాన్ని తక్కంది నా పార్టీ జనసేన పార్టీ కాదు అనే మాట మాట్లాడిండు. దానికోసం అయినా సరే మాట నెగ్గించుకోవడం కోసం చంద్రబాబు గారిని అతను కష్టాల్లోకి జైలు పాలు చేసినప్పుడు ఆయన మంచివాడు, ఆయన కాపాడుకోవాలా, ఈ రాక్షసుని పాలన నుంచి తీసేయాలా, ఆయన వల్ల మనకి దేశానికి మేలు జరిగిద్దని ఆయన సందర్భంగా అనుకొని ఆయన కలిసి ఆయన్ని ఏదో రకంగా బయట తీసుకొచ్చుకునే దాని కార్యక్రమం చేశారు. అందరు ఇద్దరు కలిశారు.
ఎలా అంటే కృష్ణ అర్జున్ లాగా ఈ గవర్నమెంట్ని తీసుకొచ్చుకొని మనం ఈ 5 సంవత్సరాల్లో ఉండదున్నట్టు రైతులకి ఏ మాట అయితే ఇచ్చాం ఆ మాట ప్రకారం నిలపాలని ఆలోచన చేసి, అదే రకంగా రావడంతోనే కొన్ని ఏదైతే వాగ్దానాలు చేశారో వాటిలో అన్నా క్యాంటీను, అదే రకంగా గ్యాస్, వాళ్ళకి తిరుగు లేకుండా మళ్ళీ 5 సంవత్సరాలు కూడా మళ్ళీ పరిపాలన కూడా ఈ ఇద్దరి చేతుల్లోనే కృష్ణార్జున్ లాగా నడుపుతారని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ సభకి ప్రతి ఒక్కళ్ళు వీర మహిళలు, కార్యకర్తలు, నాయకులు కూటంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే ఏందో దేశంలో ప్రతి ఒక్కరికి అర్థమైంది. మాట ఏదంటే అంటాడు, అతను చేయకపోయినా అతను చేపిస్తుండు అనేది ప్రతి ఒక్కళ్ళు వచ్చింది. ఆయన నిలుపుకుంటాడు. అదే రకంగా ముందుకి నడిపి ప్రజల్లో మళ్ళీ సొంతం తీసుకొచ్చుకొని అతను ఎక్కడుంటే అక్కడ గెలిచేటట్టు, ఆయన గెలవాలా, ఆయన ఉండకెళ్ళి గెలిచేటట్టు చూసుకుంటారని మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై జనసేన, జై జనసేన, జై జనసేన.